నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో రెపరెపలాడిన మువ్వెన్నెల జెండా. తహసీల్దార్ కార్యాలయంలో శివకృష్ణయ్య జెండా ఎగరేసి జెండా వందనం చేశారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ ప్రసాద్ జాతీయ జెండాకు వందనం సమర్పించారు. వ్యవసాయ మార్కెట్లో మార్కెట్ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, పొదలకూరు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మస్తాన్ బాబు జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా గాలి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా పులివెందుల్లో మాత్రం నిన్ననే నిజమైన స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. అగ్రికల్చర్ మార్కెట్ను సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి సహకారంతో మరింత అభివృద్ధి చేస్తామన్నారు.
మన హాస్పిటల్లో ఎక్విప్మెంట్ రావడం ఇవన్నీ గౌరవనీయులు శ్రీ మన సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎంతో ఎమ్మెల్యే ఎన్నికైన విత్ ఇన్ త్రీ మంత్స్లోనే మన హాస్పిటల్కి డయాలసిస్ సెంటర్ స్టార్ట్ చేయడం, అది ఈరోజు around per month three hundred three hundred sit three hundred sittings మన హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్లో స్టార్ట్ చేస్తున్నారు. అరౌండ్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి యూటిలైజ్ చేసుకుంటున్నారు ఈ పొదలకూరు సరౌండింగ్ ఐదు మండలాల జన ప్రజలు. రెండోది, మనకి ఎమ్మెల్యే గారు అరౌండ్ నైంటీ ల్యాక్స్తో సిఎస్ఆర్ ఫండ్స్ మనకి అల్ట్రాసౌండ్ మిషన్ కానీ, సిస్టమ్స్ కానీ, ఓటీకి సంబంధించిన వస్తువులు కానీ దాదాపు అన్ని సిఎస్ఆర్ ఫండ్స్ మన హాస్పిటల్ అన్నీ వచ్చినాయి. ఒక జనరేటర్ కూడా తొందరలో వస్తుంది. ఇది మన మనకి లాస్ట్ ఇండిపెండెన్స్ ఇప్పుడు ఇండిపెండెన్స్ డేకి మనకు వచ్చిన కొత్త చేంజెస్ అంటే ఇవి. రెండోది, పక్కన ల్యాండ్ కూడా అరౌండ్ వన్ ట్వంటీ ఎకరాన్స్ ల్యాండ్ కూడా మన ఫ్యూచర్లో ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్కి వెళ్ళాలని ఆ ల్యాండ్ కూడా తీసుకోవడం జరిగింది. ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్కి వెళ్ళాలనేది కూడా తొందరలోనే మన ఎమ్మెల్యే గారు పర్సూ చేస్తున్నారు. అది కూడా వచ్చిందంటే ఈ ఫిఫ్టీ ఈ సరౌండింగ్ మండలాల్లో ఎక్కువ యాక్సిడెంట్ కేసులు అవుతున్నాయి. ఈ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ అవడం వల్ల మనకి ఆర్థోపెడిక్ డాక్టర్, ఆప్తాల్మాలజీ, ఈఎన్టీ ఈ స్పెషాలిటీస్ పెరుగుతాయి, స్టాఫ్ కూడా పెరుగుతారు, సర్వీసెస్ అనేది ఇంకా ఎక్కువ మనం ప్రొవైడ్ చేయొచ్చు. కాబట్టి అది కూడా మనకి తొందరలో నెరవేరాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, మన హాస్పిటల్లో కొంచెం హాస్పిటల్ సంబంధించి డాక్టర్స్ కొంచెం గైనకాలజీ, జనరల్ సర్జరీ వేకెన్సీ ఉన్నాయి. స్టాఫ్ కూడా ఒకటి రెండు రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. Twenty four hours hospital run చేయాలంటే కొంచెం స్టాఫ్ తక్కువ ఉంటాము, డాక్టర్స్ తక్కువ ఉంటాం ఉంది. అది హై హైయర్ అథారిటీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాము. తొందరలో ఆ పోస్టులు కూడా మనకి ఫిలప్ అవుతాయి. ఇంకా మనకి
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజును పురస్కరించుకొని ఈరోజు మనం ఆ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మన స్వాతంత్ర సమరయోధుల యొక్క కష్టానికి, వారి ప్రాణ త్యాగాలకి నిదర్శనంగా వారిని వారికి నివాళులు అర్పించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాము. వారి యొక్క ప్రాణ త్యాగాలకు గుర్తుగా వారి తెచ్చిన స్వాతంత్రాన్ని మనం నిలబెట్టుకుంటూ దేశ ఔన్నత్యానికి ఆ, దేశ అభివృద్ధికి అందరూ ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఈ రోజున ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఘనంగా. ఈరోజు పొదలకూరులో మార్కెటింగ్ చైర్మన్గా నేను జెండా ఆవిష్కరించడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ మార్కెట్ యార్డు నేను ఫస్ట్ రావడం, ఇదే రావడం, ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. మా వాళ్ళు అందరూ, మా నాయకులు, తెలుగుదేశం నాయకుల సహకారంతో ఇంత బాగా చేశారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కాబట్టి ఈరోజు స్వాతంత్రం, ఈరోజు పంతొమ్మిది ఈరోజు ఆగస్టు పదిహేనో తారీఖు స్వాతంత్రం వచ్చింది అని కాదు, ఒక్కరోజు ముందే వచ్చింది స్వాతంత్రం. ఎందువల్ల అంటే ఒంటిమిట్ట పులివెందులే దీనికి నిదర్శనం. స్వాతంత్రం రావడం ఒకరోజు ముందే వచ్చింది స్వాతంత్రం. కాబట్టి ఈరోజు ఈ మార్కెట్ యార్డు చూసినందువల్ల దీన్ని ఇంకా డెవలప్ చేయాలనిపిస్తూ ఉంది. ఈ మార్కెట్ యార్డుని మా అందరి మా మా డైరెక్టర్లు, మా తెలుగుదేశం నాయకులు, వీళ్ళందరి సహకారంతో ఈ మార్కెట్ యార్డ్ని అనుకోని విధంగా డెవలప్ చేయాలనిపిస్తూ ఉంది. డెవలప్ చేస్తాం. పోయినసారి వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఏది చేసినా స్టార్టింగ్ నుంచి మేమే చేసాం. రేపు చేయబోయేది కూడా మేమే. కాబట్టి ఈరోజు మా వాళ్ళందరి సహకారంతో మేము ఈ స్వాతంత్రం జరుపుకోవడం గర్వంగా ఉంది.
నా పేరు మస్తాన్ బాబు. నేను పొదలకూరు టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిని, పిఎసిఎస్ చైర్మన్ని. చాలా సంతోషం. రాష్ట్ర ప్రజలకి, భారతదేశ ప్రజానీకానందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు పొదలకూరులో వ్యవసాయ మార్కెటింగ్ ఆధ్వర్యంలో నూతన చైర్మన్ మా సోదరులు గాలి రామకృష్ణారెడ్డి, గౌరవనీయులు వైస్ చైర్మన్ అరుణమ్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ మార్కెట్ పొదలకూరు మార్కెటింగ్ యార్డు అభివృద్ధి ఆనాడు శాసనసభ్యులుగా, ఆనాడు మంత్రిగా, మాజీ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ మార్కెటింగ్ ఎంతో అభివృద్ధి చేసేదానికి మా సోదరులు పెద్దలు రామకృష్ణారెడ్డి గారు కృషి చేస్తారని, పొదలకూరులో ఈ మా నిమ్మకాయల మార్కెట్ ఏ విధమైనటువంటి అభివృద్ధి కావాలని రైతులు కోరుకుంటున్నారో ఆ కార్యక్రమాలన్నీ చేసేదానికి చేస్తూ ముందుకెళ్తామని ఆయన సహకారంతో, శాసనసభ్యులు గారి సహా సహకా సహాయ సహకారాలతో రైతులందరికీ వెన్నంటి ఉంటామని తెలియజేసుకుంటూ ఈరోజు.